కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Pareeksha Phalitam. పూర్వం కేకయ్య దేశంలో వితస్తా నదీ తీరాన ప్రజ్ఞామతి అనే రాజు ఒకడు ఉండేవాడు. ఆయన వద్ద జాగీరులు పొందిన వారిలో ధర్మపాలుడు అనే మహావీరుడు ఒకడు ఉండేవాడు. ధర్మపాలుడు అకాల మరణం పొందటం చేత అతని కొడుకైన సూరపాలుడు తన పన్నెండవ ఏటనే జాగీరుకు వారసుడయ్యాడు. సూరపాలుడు చిన్నవాడు కావటం చేతను, అతని ఆస్తి చూసేవారు ఎవరూ లేకపోవటం చేతను అతని జాగీరు నుంచి కొన్ని సంవత్సరాల పాటు రాజుగారికి కప్పం వెళ్ళలేదు. ఏడెనిమిదేళ్లుగా ధర్మపాలుడు జాగీరు నుంచి కప్పం చెల్లుబడి కావటం లేదని తెలియగానే రాజు సూరపాలుడికి కబురు చేశాడు. ఒక నెల గడువులోగా సూరపాలుడు రాజుగారి దర్శనం చేసుకోని పక్షంలో జాగీరు మరొకరి పరం అవుతుందని వార్త రాగానే సూరపాలుడు తన స్నేహితుడైన క్షేమవర్మ అనేవాణ్ణి ఇరవై మంది పరివారాన్ని వెంటబెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. సూరపాలుడు అనుభవించే జాగీరు సుక్షేత్రం. అందులో బంగారం పండటమే కాక సమస్తమైన ప్రకృతి సంపదలు కలిగినటువంటిది. ఈ సంగతి తెలిసి రాజుగారి చిన్న కొడుకు ఒక దుర్మార్గపు ఆలోచన చేశాడు. సూరపాలుని ఎలాగైనా దారిలోనే కడతీర్చినట్టయితే అతను వచ్చి రాజదర్శనం చేసుకోలేడు. అతను తన ఆజ్ఞను ఉల్లంఘించాడు అనుకుని రాజుగారు అతని జాగీరును లాగేసుకుంటాడు. అప్పుడు రాజకుమారుడు తన తండ్రిని లాలించి దాన్ని తానే కాజేయవచ్చు. ఈ దుర్మార్గపు ఆలోచనను తన మిత్రుడైన మంత్రి కొడుకు కూడా చెప్పి ఒప్పించి అతన్ని కొందరు సైనికులను వెంటబెట్టుకుని రాజధానికి ఒక ఆమడ దూరంలో సూరపాలుడు వచ్చే దారిలో అరణ్య మధ్య మాటు వేసి ఉన్నాడు. సైనికులను చెట్ల చాటును దాచి రాజు కొడుకు మంత్రి కొడుకు కత్తులు ధరించి గుర్రాలకి దారికి అడ్డంగా నిలబడ్డారు. గుర్రాలను యోధులను అంత దూరాన్ని చూసిన క్షేమవర్మ ఇందులో ఏదో మోసం ఉన్నట్టు శంకించి సూరపాలుణ్ణి పరివారాన్ని వెనకనే ఉండమని హెచ్చరించి తాను ఒక్కడే గుర్రాన్ని నడిపించుకుంటూ ముందుకు వచ్చాడు. అతని సూరపాలుడే ఉంటాడు అని అనుకుని రాజు కొడుకు అతని దారి అటకాయించి కాస్త గుర్రం కట్టేయి అన్నాడు. దారి నేను ఇటుగా వెళ్ళాలి అంటూ క్షేమవర్మ రాజకుమారుని తోసుకుంటూ ముందుకు పోవ ప్రయత్నించాడు. అంత మదమా అంటూ రాజకుమారుడు అతన్ని గుర్రం మీద నుంచి కిందికి ఒక్క తోపు తోసేశాడు. మరుక్షణమే సూరపాలుడు అతి వేగంతో తన గుర్రాన్ని పరిగెత్తించుకుంటూ వచ్చి నిరాయుధుని మీద చేయి చేసుకుంటావా, సిగ్గులేదు అని రాజకుమారుణ్ణి అడిగాడు. ముందు నీ సంగతి నువ్వు చూసుకో అంటూ రాజకుమారుడు సూరపాలుడి పైన కత్తి ఎత్తాడు. సూరపాలుడి కత్తి మెరుపులాగా వచ్చి రాజకుమారుడి కంఠాన్ని రెప్పపాటులో నరికేసింది. సూరపాలుడు అసాధారణ యోధుడు అన్న విషయం రాజకుమారుడికి తెలియదు.
ఈ సంఘటన చూసి మంత్రి కొడుకు కొయ్యబారిపోయాడు. చెట్ల చాటున ఉన్న సైనికులు కూడా కుక్కిన పేలలాగా అక్కడే ఉండిపోయారు. శూరపాలుడు తన మిత్రుడైన క్షేమవర్మను లేవదీసి గుర్రం మీద ఎక్కించి తన పరివారాన్ని కేకవేసి తిన్నగా రాజధానికి వెళ్ళాడు. అతను రాజదర్శనం చేసుకుని తమ రాజధానికి ఒక ఆమడ దూరంలో బందిపోట్లు విశృంఖలంగా తిరుగుతున్నారు. ఒక ధూర్తుడు నన్ను చంప ప్రయత్నించాడు. నా మిత్రుణ్ణి అకారణంగా గుర్రం మీద నుంచి తోసేశాడు. నేను వాడి తల నరికేసి చక్కగా బుద్ధి చెప్పాను అని రాజుతో అన్నాడు. మంచి పని చేశావు, అలాంటి వాళ్ళకు అదే శిక్ష అన్నాడు రాజు. కానీ అంతలోనే మంత్రి కొడుకు రాజకుమారుడి శవాన్ని తెచ్చి రాజు ముందు పడేసి, మహారాజా, ఎంత దారుణం జరిగిందో చూడండి. ఈ నీచుడి అరణ్యంలో అబ్బాయి గారి పైన అకారణంగా కత్తి దూసి ఆత్మరక్షణ కూడా అవకాశం ఇవ్వకుండా శిరచ్ఛేదం చేసేశాడు అన్నాడు. రాజుకు భరించరానంత దుఃఖము కోపము కలిగాయి. చనిపోయిన కొడుకంటే ఆ రాజుగారికి చాలా ప్రేమ. అందుచేత ఆయన కత్తి దూసి ఆ క్షణంలోనే సూరపాలుడి తల తీయడానికి సిద్ధపడ్డాడు. అయితే రాజుగారి కొలువులో ఉన్నవారంతా తొందరపాటు తగదని, సూరపాలుడు ఏం చెప్పుకున్నాడో అది వినటం కనీస ధర్మమని చెబుతూ రాజుగారికి అడ్డు తగిలారు. నాకై నేను కయ్యానికి కాలు దువ్వలేదు. మొదట నాపై మీ కుమారుడే చేయి చేసుకున్నాడు. అతనెవరో కూడా నాకు తెలియదు. మీ మంత్రి కుమారుడు పచ్చి అబద్ధం చెబుతున్నాడు. మీ దర్శనం కోసం వస్తున్న వాణ్ణి దారిలో కొట్లాటలు పెట్టుకోవడం వల్ల నాకేమిటి ప్రయోజనం చెప్పండి అని సూరపాలుడు అన్నాడు. కానీ క్రోధంతో ఊగిపోతున్న రాజు చెవికి ఈ మాటలేవీ ఎక్కలేదు. నువ్వే అబద్ధమాడుతున్నావో మంత్రి కొడుకే అబద్ధమాడుతున్నాడో మాకెలా తెలుస్తుంది? ఇది దేవుడే తేల్చాలి. మీరిద్దరూ ద్వంద్వ యుద్ధం చెయ్యండి. ఎవరు చేయిస్తే వారిది నిజమని ఒప్పుకుంటాను అన్నాడు రాజు. సూరపాలుడు గట్టిగా ఇరవై ఏళ్లు కూడా నిండని పసివాడు. మంత్రి కొడుకు ముప్పై ఏళ్లవాడు, దృఢకాయుడు. అతని చేతిలో సూరపాలుడు నిశ్చయంగా చచ్చిపోతాడని, తన కొడుకు చావుకు ప్రతిక్రియ ఈ విధంగా జరిగిపోతుందని రాజు ఆశించాడు. అయితే సూరపాలుడి వేగంలో మంత్రి కొడుకు సగం కూడా లేదు. ఇద్దరూ కత్తులు దూసి కలియబడిన కొద్ది క్షణాల్లోనే మంత్రి కొడుకు కూడా రాజు కొడుకును చేరుకున్నాడు. మహారాజా, ఇంతటితోనైనా ఈ విషయాన్ని వదిలిపెట్టండి. మీరన్న మాట ప్రకారం ఈ కుర్రవాడు నిరపరాధి అని తేలిపోయింది అన్నారు మంత్రులు. కానీ రాజుకు సూరపాలుడిపైన కసి జాస్తి అయిందే కానీ తగ్గలేదు. అతన్ని హతమార్చడానికి ఆయన మరొక ఎత్తు వేశాడు. నేను ఇతన్ని క్షమిస్తాను, కానీ ముందుగా ఇతను నేను చెప్పిన పని ఒకటి చేసుకుని రావాలి. ఇతను కుషాను చక్రవర్తి ఆస్థానానికి వెళ్ళి అతని ఆస్థానంలో ముఖ్య అతిథిగా ఉన్న ఒక వ్యక్తిని చంపేసి చక్రవర్తి కిరీటం తెచ్చి నాకు ఇవ్వాలి. ఈ పని చేసినట్టయితే ఇతన్ని క్షమించడానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు రాజు, తన దురుద్దేశం అందరికీ తెలిసేలాగా.
మిగతా వారంతా నిర్ఘాంతపోయి చూస్తుండగానే శూరపాలుడు తమ సెలవైతే అలాగే చేస్తాను అంటూ సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అతను క్షేమవర్మను పరివారాన్ని రాజధానిలోనే వదిలి కుషాణురాజు ఉండే నగరానికి ఒంటరిగా ప్రయాణమయ్యాడు. అది చాలా దూర ప్రయాణమే కాక దుర్ఘటమైన ప్రయాణం కూడాను. చక్రవర్తి ఉండే నగరానికి పడమటగా ఉండే కొండలోయలో రాక్షసులు ఉన్నారు. శూరపాలుడు ఆ లోయ గుండా ప్రయాణం చేస్తూ రాక్షసుల రాజైన తామ్రాక్షుడు అనేవాడితో పోరాడి తన లాఘవంతో వాణ్ణి చంపేసి వాడి చేతికి ఉన్న బంగారు దండకడిని తీసుకుని చక్రవర్తి నగరం చేరుకున్నాడు. శూరపాలుడు వచ్చి నగరం చేరే సమయానికి కుషాణ నగరం మహావైభవంగా ఉన్నది. ఎందుకంటే ఆ రోజే చక్రవర్తి కుమార్తె మండలి అనే దానికి పెళ్లి చేస్తున్నారు. రాజసౌధంలో చక్రవర్తి బంధుమిత్ర సపరివార సమేతుడై కొలువు తీరి ఉన్నాడు. చక్రవర్తికి ఒక పక్క ఆయన కుమార్తె, రెండో పక్క ఆమెను పెళ్లాడబోయేవాడు కూర్చుని ఉన్నారు. శూరపాలుడు తిన్నగా చక్రవర్తి ఎదుటకు వచ్చి వంగి నమస్కారం చేసి ఇది రాజాజ్ఞ అంటూ చప్పున కత్తి దూసి పెళ్లి కొడుకు తల నరికేశాడు. అతిథులు హాహాకారాలు చేశారు. చక్రవర్తి నోట కొంతసేపు మాట రాలేదు. రాజభవనమంతా గగ్గోలెత్తిపోయే ఆ క్షణంలో మండలి ఒక్కతే మాత్రం తృప్తిగా ఒక్క నిట్టూర్పు విడిచింది. ఎందుకంటే ఆమెకు ఆ వరుణ్ణి పెళ్లాడటం ఎంతమాత్రం ఇష్టం లేదు. వాడు పరమ కిరాతకుడు, మానవత్వం ఏమాత్రం లేని కర్కోటకుడు. ఈ దుర్మార్గుని పట్టుకోండి అని చక్రవర్తి చివరకు కేక పెట్టాడు. మహారాజా, మన్నించాలి, నేను మీకు కీడు కోరి వచ్చిన వాణ్ణి కాదు. మా రాజుగారి ఆజ్ఞ పాలిస్తున్నాను అంతే. మీ కిరీటం కూడా ఇచ్చేశారంటే నేను వచ్చిన పని తీరిపోతుంది. నా దారిన నేను వెళ్ళిపోతాను. మీకు నా ముఖం మరి చూపించను అన్నాడు శూరపాలుడు వినయంగా. ఈ మాటలకు చక్రవర్తి శాంతించకపోగా మరింత మతిపోయిన వాడలే అయిపోయి ఈ వెర్రివాణ్ణి వెంటనే తీసుకుపోయి చీకటి కొట్టులు వేసి ఆకలి దప్పులతో చావనివ్వండి అని రంకెలు పెట్టాడు. నన్ను సామాన్యుడి కింద కట్టేయకండి, నేను తామ్రాక్షుడు అనే రాక్షసరాజును చంపినవాణ్ణి. ఇదిగో అతని శవం నుంచి నేను తీసుకొచ్చిన దండ కడియం అన్నాడు శూరపాలుడు. అది కూడా చక్రవర్తి వినిపించుకోలేదు. చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం ఆయన భృత్యులు శూరపాలుడిని చుట్టుముట్టి పట్టుకుని తీసుకుపోయి చీకటి కొట్టులో పడేసి తాళం పెట్టేశారు. ఆ రోజు మర్నాడు పగలు గడిచింది. శూరపాలుడికి తిండి నీరు కూడా లేకుండా అంధకారంలో కటక నేలపై పడుకుని ఇక నాకు ఈ లోకంతో రుణం తీరిపోయినట్టే, తన కొడుకును చంపినందుకు ఈ ప్రజ్ఞామతి మహారాజు నాపైన బాగానే పగ తీర్చుకుంటున్నాడు అనుకున్నాడు. అయితే ఉన్నట్టుండి అంధకారంలో ఆశారేఖలాగా ఒక వెలుగు ప్రవేశించింది. ఎవరో దీపం పట్టుకుని అతనున్న చీకటి కొట్టులోకి వచ్చారు. ఆ దీపం వెలుగులో శూరపాలుడు చక్రవర్తి కుమార్తెను మండలిని గుర్తించాడు. నీకు భోజనము నీరు తెచ్చాను, తీసుకో.
ఈ కారాగృహ అధికారికి లంచం పెట్టి మన పక్షం చేసుకున్నాను, అతన్ని నమ్మవచ్చు అన్నది మండలి సూరపాలుడితో. అది మొదలు ప్రతి రాత్రి అతని భోజనము నీరు తెచ్చిపెడుతూ వచ్చింది మండలి. ఇద్దరూ మాట్లాడుకునేవారు. తనను ఒక కిరాతకుడికి భార్య కాకుండా కాపాడినందుకు చక్రవర్తి కూతురు కృతజ్ఞత తెలుపుకున్నది. చీకటి కొట్టులో తిండికి దప్పికి మాడి చావకుండా కాపాడుతున్నందుకు సూరపాలుడు కృతజ్ఞత తెలుపుకున్నాడు. కానీ చీకటి కొట్టులోంచి బయటికి పోయే మార్గమేదో అతనికి తెలియలేదు, ఆమెకు తెలియదు. ఒక నెల రోజులు గడవనిచ్చి కారాగృహ అధికారి చక్రవర్తి వద్దకు వెళ్ళి, మహాప్రభు, ఆ వెర్రివాడు మరణించాడు అని విన్నవించాడు. పీడ వదిలిపోయింది అన్నాడు చక్రవర్తి సంతోషంగా. ఇది జరిగిన కొద్ది రోజులకే చక్రవర్తికి పెద్ద ప్రమాదం వచ్చి పడింది. సూరపాలుడి చేతిలో చచ్చిన తామ్రాక్షుడి తమ్ముడు ధూమ్రాక్షుడు అనే రాక్షసుడు చక్రవర్తి పైకి వస్తున్నట్టు తెలిసింది. చక్రవర్తి కంగారు పడిపోయాడు. రాక్షసులతో కయ్యం పెట్టుకుంటే అది ఎక్కడికి దారి తీసేది తెలియదు. తామ్రాక్షుని చంపిన గుర్రవాడే ఉండి ఉంటే ఈ ధూమ్రాక్షుడి సంగతి తేల్చును అన్నది మండలి తండ్రితో. నిజమే, కానీ వాడు చీకటి కొట్టులో తిండికి మాడి మాడి చచ్చాడు కదా అన్నాడు చక్రవర్తి. మండలి తండ్రి కాళ్లపై పడి ముందుగానే క్షమాపణ చెప్పుకుని, అతను చావలేదు, నేనతనికి రోజు భోజనం పంపుతూనే ఉన్నాను. అతన్ని చెర విడిపించినట్టయితే ఈ ధూమ్రాక్షుడితో అతను పోట్లాడతాడు అన్నది. చక్రవర్తి ప్రాణం లేచి వచ్చింది. రాక్షసులు విచిత్రమైన వాళ్ళు. తమలో ఏ ఒక్కడైనా మరొకటితో పోరి చచ్చిపోతే వాళ్ళు పట్టించుకోరు. కానీ ఒక రాక్షసుడి పైకి సేనను పంపి చంపించినట్టయితే లోయలో ఉండే రాక్షసులంతా వచ్చిపడి రాజ్యాన్ని, రాజధానిని మట్టు పెట్టేస్తారు. చక్రవర్తి తక్షణమే కారాగృహానికి మనిషిని పంపి సూరపాలుని పిలిపించి, నీ చేత చచ్చిన రాక్షసుడి తమ్ముడు మన పైకి వస్తున్నాడు, నీవు వెళ్ళి వాడితో యుద్ధం చేసి జయిస్తివా, నీకు నా కిరీటమే కాదు నా కూతుర్ని కూడా ఇచ్చి వివాహం కూడా చేస్తాను అన్నాడు. అందుకు నేను సిద్ధమే అన్నాడు సూరపాలుడు. అతను వెళ్ళి ధూమ్రాక్షుడితో పోరాడాడు. వాడు తన గద ఎత్తి నెత్తి మీద కొట్టేలోపుగా సూరపాలుడు వాడి గుండెను తన కత్తితో చీల్చి చంపేశాడు. సూరపాలుడు చక్రవర్తి వద్దకు తిరిగి వచ్చి, మీ పని పూర్తి చేస్తాను, మీరిచ్చిన వాగ్దానం నిలబెట్టుకోండి అన్నాడు. సరే, నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను, వెళ్ళిపో అన్నాడు చక్రవర్తి. రాక్షస భయం తీరిపోయింది అన్న బింకంలో. నాకు మీ కిరీటం ఇస్తానన్నారు, మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నారు అన్నాడు సూరపాలుడు. తక్షణం వెళ్ళకపోతే నిన్ను మళ్ళీ చీకటి కొట్టుకు పంపగలను, జాగ్రత్త, ఒళ్ళు తెలిసి మాట్లాడు అన్నాడు చక్రవర్తి. సూరపాలుడికి పట్టరాని క్రోధం వచ్చింది. అతను మెరుపులాగా కత్తి దూసి వెళ్ళి చక్రవర్తి తల నరికి పారేశాడు. రాజోద్యోగులు సూరపాలుని శిక్షించాలని అనుకున్నారు. కానీ చక్రవర్తి చావగానే ఆయన స్థానంలో చక్రవర్తిని అయిన మండలి, ఇతను నిరపరాధి, పైపెచ్చు నాకు కాబోయే భర్త, మీరందరూ ఇతనికి విధేయులే ఉండాలి అన్నది.
సూరపాలుడు మండలిని వివాహం చేసుకున్నాడు. రాజాభిషేకం కూడా జరిపించుకున్నాడు. ఆ సమయంలో అందరూ రాజులతో పాటు కేకయ దేశంలోని ప్రజ్ఞామతి కూడా వచ్చి కొత్త చక్రవర్తికి జోహార్లు అర్పించుకున్నాడు. ఏం మహారాజా, మీరు చెప్పిన రెండు పనులు చేశాను. చక్రవర్తి కిరీటం ఇప్పుడు నానెత్తినే ఉన్నది, ఏమంటారు అని సూరపాలుడు ప్రజ్ఞామతిని అడిగాడు. ప్రజ్ఞామతి వణికిపోతూ అతని కాళ్లపైన పడి క్షమించమని ప్రాధేయపడ్డాడు. ఈసారికి క్షమిస్తున్నాను, ఇంకా ఎప్పుడూ ఎవరికి అనాలోచితంగా పరీక్షలు పెట్టకండి అన్నాడు సూరపాలుడు. కథ సమాప్తం.